వందే గజేంద్రవదనం వామాంకారూఢవల్లభాశ్లిష్టం కుంకుమ పరాగశోణం కువలయ నీజార కోరకాపీడం. గజేంద్రుడి యొక్క అనుగ్రహంతో శ్యామల అమ్మవారిని దర్శించుకుంటూ నిన్న మనం ఎవరిని చూసాం? చక్కగా వారాహి అమ్మవారిని చూసాం. వారాహి అమ్మ అంటే ఎంత గొప్ప దయగల దేవతో. మనకి చాలా మందిలో ఒక అపోహ, వారాహి అంటే అది ఒక దుష్ట దేవతగా మనకి చిత్రీకరి శుద్ధ దేవత అంటూ. చాలా గొప్ప దయగల దేవత, దండనాయకి, అమ్మవారి యొక్క దండనాయకి, అమ్మవారి దగ్గర ఉండే దాన్ని ఏమంటారు, సర్వసైన్యాధ్యక్షురాలు వారాహి దేవత. ఈ వారాహి దేవత మనకి ఎన్నో పురాణాలలో కూడా అమ్మవారి గురించి వర్ణిస్తూ ఉన్నారు. వారాహిదేవి వరాహ ముఖము అంటే పంది ముఖము ఉండి చక్రము కత్తి ధరించి భక్తులకు మనకి దర్శనమిస్తూ ఉంటుంది. లలితాదేవి సహస్రనామాలలో కూడా దండనాథ ప్రియ అంటూ అమ్మవారి నామాన్ని మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ వారాహి దేవత ఎక్కడ ఉంటుంది? మన శరీరంలో నాభిస్థానంలో ఉంటుంది. నాభిస్థానంలో ఉండి మణిపూరక స్వాధిష్టాన మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తూ ఉంది. ఇట్లా వారాహి దేవత యొక్క కవచము కనుక మనము పారాయణ చేస్తే ఎంత కష్టసాధ్యమైన పనులైనా కూడా త్వరగా పూర్తవుతాయట. అస్య శ్రీ కిరాతవారాహి స్తోత్ర మహామంత్రస్య. దీనికి ఋషి ఎవరు అంటే దూర్వాస మహాముని. మనం ఏ దుర్వాస మహాముని చెప్పిన ఈ ఆర్యా ద్విశతి నేర్చుకుంటున్నామో ఆ మహాముని ఈయనకి దీనికి రచించిన కర్త. అనుష్ఠుప్ ఛందః శ్రీ కిరాతవారాహి ముద్రారూపిణి దేవత హూం బీజం రం శక్తి కీం క్లీం కీలకం మమ సర్వశత్రుక్షయార్థం శ్రీ కిరాతవారాహి స్తోత్ర జపే వినియోగః.
అమ్మ ఉగ్ర రూపంలో ఉంటుంది. ఉగ్ర రూపంలో ఉన్నప్పుడు ఏం చేస్తుంది? శత్రు సంహారాన్ని మొత్తము నాశనం చేస్తూ ఉంది. అలా శత్రు సంహారం చేసే అమ్మని కిరాతవారాహి అని చెప్పని దూర్వాస మహాముని చెప్తున్నారు. ఆ అమ్మవారి యొక్క ఆ కవచాన్ని మనం ఇప్పుడు నేను చదువుతాను ఒక్కొక్కళ్ళు, తర్వాత మీరు PDF పెడతాను, నేర్చుకుందరు. క్రూరాం కిరాతవారాహీం వందేహం కార్యసిద్ధయే స్వాపహీనా మదాలాస్య మమ ప్రమత్తమా మతామసే దంష్ట్రాకరాళవదనాం వికృతాస్యాం మహారవాం ఊర్ధ్వకేశీముగ్రధారం సోమసూర్యాగ్నిలోచనాం లోచనాగ్ని స్ఫులింగాద్యైర్భస్మీకృత్వాత్వ జగత్రయం జగత్రయం మోదయంతి మట్టహాసైర్ముహుర్ముహుః ఖడ్గం చ మసలం చైవ పాశం శోణిత పాత్రకం దదతీం పంచశాఖాస్వై స్వర్ణాభరణభూషితాం కుంజామాలాం శంఖమాలాం నానారత్న విభూషితాం వైరిపత్ని కంఠసూత్రే ఛేదనక్షుర రూపిణీం క్రోధద్ధతాం ప్రజాహంతృక్షురికే స్థితాం సదా జితరంబోరుహయుగళాం రిపు సంహార తాండవీం రుద్రశక్తిం పరావ్యక్తామీశ్వరీం పరదేవతాం విభజ్య కంఠదంష్ట్రాభ్యాం పిబంతిమసృజిం రిపోః గోకంఠమివ శార్దూలో గజకంఠం యథా హరిః కపోతో యాశ్చ వారాహి పతత్య శనయా రిపౌ సర్వశత్రుం చ శుష్యంతి కపంతిం సర్వవ్యాధ్యః విధి విష్ణు శివేంద్రాద్యా మృత్యుభీతి పరాయణాః ఏవం జగత్రయక్షోభ కారక క్రోధ సంయుతాం సాధకానాం పురస్థిత్వా ప్రవదంతి చ మా. ఇది మనము చక్కగా శ్రద్ధగా అమ్మవారిని వేడుకుంటే చక్కగా మనకు కావాల్సిన కాదు, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన శత్రువులను నాశనం చేసే అతివంతమైన శక్తివంతమైన స్తోత్రం. తర్వాత మళ్ళీ మీకు PDF పెట్టి నేర్పిస్తాను.
అలా అమ్మ యొక్క కవచాన్ని మనము ధరించుకుంటూ ఇప్పుడు ఏ ఏ ఆవరణలోకి వెళ్తున్నాము? 17వ ఆవరణలోకి వెళుతున్నాము. ఇది ఎలాంటి ఆవరణ? పగడమయమైన ఆవరణ. ఈ ఆవరణలో అంతా పగడంతో చేస్తూ ఉన్నారు. పూర్వోక్త సంఖ్యయోజన దూరే పుంశాంసు పాటలస్థస్య విద్రావయతు మదాతిం విద్రుమసాలో విశంకట ద్వారః. ఇందాక ఉన్నది మరకత మణిమయము. ఆ మరకత మణిమయమైన దాని తర్వాత ఉన్న ప్రాకారము పగడమయ ప్రాకారము. ఈ ప్రాకారానికి ఆ ప్రాకారానికి 7 యోజనాల దూరం ఉన్నది. ఈ పగడములతో చేసిన ఈ ప్రాకారాన్ని కనుక మనము తలుచుకోవటము వలన మన కష్టాలు అన్నింటినీ పోగొట్టుగాక. పూర్వోక్త సంఖ్యయోజన దూరే పుంశాంసు పాటలస్థస్య విద్రావయతు మదార్తిం విద్రుమసాలో విసంకటద్వారః. ఆవరణయోరహర్నిశమంతర్భూమౌ ప్రకాశశాలిన్యాం ఆసీనమంబుజాసన మభినవ సింధూర గౌరమహమేడే. ఇక్కడ ఎవరున్నారు? ఆ మరకత ప్రాకారంలో, మణిమయ ప్రాకారములో మధ్యలో కొత్త సింధూరము వలె శరీర కాంతితో ఉన్నారు విరించి. ఆ విరించి అంటే బ్రహ్మ. ఆ బ్రహ్మని నేను స్తుతిస్తున్నాను. చూడండి, ఒక్కొక్క దేవీ దేవతలు అందరినీ తీసుకొచ్చి చూపిస్తున్నారు మనకి మహాముని. అది ముని యొక్క గొప్పతనం. గణపతిని చూసాము. ఆ తర్వాత వసంత లక్ష్మి దగ్గర నుంచి ఆ లక్ష్ములతో కూడుకున్న ఋతువులు దేవతలను అందరినీ చూసుకుంటూ వచ్చాము. తర్వాత రుద్రంలో చెప్పబడిన రుద్ర గణాలను అన్నింటినీ మనకి నమస్కారం చేసుకుంటూ వచ్చాము. తర్వాత శ్యామలాదేవిని చూసాము. శ్యామలాదేవత చుట్టూ ఉన్న పరివార దేవతలను చూసాము. ఆ తర్వాత దిక్కులలో ఉండే దేవతలను చూసాము. వారాహి అమ్మవారిని చూసాము. ఇప్పుడు బ్రహ్మగారిని చూస్తున్నాము. బ్రహ్మగారిని నేను స్తుతిస్తున్నాను. ఆవరణయోరహర్నిశమంతర్భూమౌ ప్రకాశశాలిన్యాం ఆసీనమంబుజాసనమభినవ సింధూర గౌర మహమేడే.
అక్కడి నుంచి 18వ ప్రాకారంలోకి వెళుతున్నాం. ఈ 18వ ప్రాకారము అంటే దేంతో తయారు చేసినారు అంటే నానా రత్నాలతోటి తయారు చేశారు. వరుణస్య తస్య మారుత యోజనతో విపుల గోపురద్వారః సాలో నానారత్నై సంఘటితాంగ కృషిష్టమదభీష్టం. వరుణస్య తస్య మారుత యోజనతో విపుల గోపురద్వారః సాలో నానారత్నై సంఘటితాంగ కృషిష్ట మదభీష్టం. ఆ పగడపు ప్రాకారానికి, ఈ నానారత్నమైన ఈ ప్రాకారానికి ఎంత దూరం ఉంది? 7 యోజనాల దూరం ఉంది. దానికి దీనికి మధ్యలో ఏమేమి ఉన్నాయి? అనేక రకమైన గోపురము, వాకిళ్ళు, అనేక మణులతో అనేక ఆకారములతో గలగా ఆ ప్రాకారం కనిపిస్తుంది. ఆ ప్రాకారము నా కోరికలను తీర్చుగాక. అంతరకక్ష్యామనయోర విరళ శోభ శోభాసి చండిలోద్ధేశాం మాణిక్య మండపాఖ్యం మహతి మది హృదయ మనిసమాకలయే. ఆ ప్రాకారమునకి ఈ ప్రాకారానికి ఏమున్నాయి? గొప్పదైన మాణిక్య మండపము అనే మండపం ఉన్నది. ఆ మాణిక్య మండపాన్ని మనసునందే ధ్యానం చేస్తూ ఉన్నాను. అంతరకక్ష్యామనయో రవిరళ శోభాపి చండిలోద్దేశాం మాణిక్య మంటపాఖ్యాం మహతీ మది హృదయ మనిష మాకలయే. తత్ర స్థితం ప్రసన్నం తరుణతమాల ప్రవాళ కిరణాభం కర్ణావలంబి కుండల కందళితాభిసుకవచ సుకవచత కపోలం. ఆ మాణిక్య మండపంలో ఎవరు ఉన్నారు అంటే అనుగ్రహాన్ని చక్కగా ఇచ్చేవారు, కోమల గానుగ చెట్లు వంటి చిగుళ్ళతోటి కాంతి శరీరము కలవాడు, చెవులకు ధరించిన కుండలాల నుండి చక్కటి కాంతులు వస్తున్నాయంట. ఆ కాంతులతోటి చుట్టుపక్కలకు మొత్తం ఆ కాంతి వ్యాపిస్తూ ఉన్నదంట. ఆ కాంతులతోటి చెక్కిళ్ళు చాలా అందంగా ఉన్నాయంట. అక్కడ ఉన్నారంట స్వామి. ఆ ఎవరో మళ్ళీ చదువుకుంటూ వెళ్దాం, తెలుస్తుంది ఎవరున్నారు అక్కడ. తత్ర స్థితం ప్రసన్నం తరుణం తరుణ తమాల ప్రవాళ కిరణాభం కర్ణావలంబి కుండల కందళితాభిసుక కవచ కవచిత కపోలం శోణాధరం రుచిస్మిత మేనాంక నిభాస్య మేధుమాన కృపం ముగ్ధైన మద విశేషక ముద్రిత నిటలేందు రేఖకారుచిరం. ఇంకా ఆయన ఎలా ఉన్నారు? ఎర్రటి పెదవులు, తెల్లటి చిరునవ్వులు, చంద్రునితో సమానమైన ముఖకాంతి, ఎక్కువ దయ. ఆయన మన మీద చూపించేది దయ. ఆ దయతోటి సుందరమైన కస్తూరితో చక్కటి బొట్టుతో చంద్రరేఖను కాలవేగమును ధరించిన మనోహరుడు. శోణాధరం శుచిస్మిత మేణాంక నిభాస్య మేధమాన కృపం ముగ్ధైన మద విశేషక ముద్రిత నిటలేందు రేఖికారుచిరం నాళీకదళ సహోదర నయనాంచల నటిత మనస జాతకులం మనసి జాకూతం కమలా కఠిన పయోధర కస్తూరి ఘృసృణ పంకిలోరస్కం. ఇంకా ఎలా ఉన్నారు? తామర రేకుల వంటి సమానమైన నేత్రాలు, కంటి కొనలయందు మన్మథ భావాన్ని రేకిచ్చేటట్లుగా ఉన్నారు. లక్ష్మీదేవి యొక్క ధనములు అలా కస్తూరి చేత కుంకుమ చేత పూయబడిన రొమ్ము కలవాడు. ఎవరో అర్థమయ్యే ఉంటుంది వాటికి, ఎవరో ఇంకా రివీల్ చేయలే స్వామి, మనం చదువుకుంటూ వెళ్దాం. నాళీకదళ సహోదర నయనాంచల నటిత మనసిజాకూతం కమలా కఠిన పయోధర కస్తూరి ఘుసృణ పంకిలోరస్కం చాంపేయ గంధికైస్యం శంపాస బ్రహ్మచారి కౌసేయం శ్రీవత్స కౌస్తుభధరం శ్రితజన రక్షాధురీణ చరణాబ్జం. ఇంకా ఎట్లా ఉన్నారు? సంపంగి పూల వాసనలతోటి ఆ కేశములున్నాయట. మెరుపు తీగ లాంటి పట్టు వస్త్రం ఉన్నారంట.
పట్టు వస్త్రం మెరుపు తీగలాగా ఉన్నదట. శ్రీవత్సం అనే చిహ్నము, కౌస్తుభము అనే మణిని ధరించి తనని ఆశ్రయించిన వారి అందరినీ కాపాడుటలో సామర్థ్యము గల పాద కమల ద్వంద్వం ఉన్నాయట. అలాంటి స్వామి అక్కడ ఉన్నారు. చాంపేయ గంధి కైస్యం శంపాస బ్రహ్మచారి కౌసేయం శ్రీవత్స కౌస్తుభధరం శ్రిత జన రక్ష ధురీణ చరణాబ్జం కంబు సుదర్శన విలసత్కర పద్మం కంఠలోలవనమాలం ముచుకుంద మోక్ష ఫలదం ముకుందమానంద కందమవలంబే. ఇంకా ఆయన చేతిలో ఎలాంటివి ఆయన ధరించారు అంటే శంఖము, సుదర్శనము, హస్తకమలములందు చక్కగా రెండు ధరించి, మెడయందు చక్కటి సువాసన గల పూలు ధరించి, ముచుకుందము అనే మోక్షమును ప్రసాదించి ఆనందానికి మూలమైన ఆ స్వామిని నేను దర్శిస్తున్నాను. ఎవరాయన? మహావిష్ణువు. ఆనందానికి మూల కారకుడైన మహావిష్ణువుని నేను ఆశ్రయించుకుంటున్నాను. చూడండి, మహావిష్ణువు యొక్క వర్ణన ఎంత అందంగా దుర్వాస మహాముని మనకి అందించారు. ఆనందానికి మూలకారకుడు. కంబు సుదర్శన విలసత్కర పద్మం కంఠలోలవనమాలం ముచుకుంద మోక్ష ఫలదం ముకుందమానంద కందమవలంబే. అక్కడ నుంచి నానా మణిగయ ప్రాకారం 19వ ప్రాకారానికి వచ్చేసాము. ఈ 19వ ప్రాకారంలో ఎవరున్నారు అంటే తద్వరణోత్తర భాగే తారాపతి బింబ చుంబి నిజ శృంగః వివిధ మణిగణ ఖచితో వితరతు సాలో వినిర్మలాం ధిషణాం. ఈ నానారత్నమయ ప్రాకారానికి పై భాగమున చంద్రబింబాన్ని స్పృశిస్తుందా అన్నట్లుగా ఎత్తైన శిఖరాలు, నానా విధములైన మణులతో చేయబడిన ఈ ప్రాకారము ఉన్నది. ఈ ప్రాకారము ఏం చేస్తుంది? నాలో స్వచ్ఛమైన బుద్ధిని ఇచ్చుకాక.
చూడండి, తద్వరణోత్తర భాగే తారాపతి బింబ చుంబి నిజ శృంగః వివిధ మణిగణ ఖచితో వితరతు సాలో వినిర్మలాం దిశణాం ప్రాకారద్వితయంతర కక్షాం పృథురత్న నికర సంకీర్ణాం నమత సహస్రస్తంభక మండప నామ్నా త్రివిశ్రుతాం భువనే. ఆ నానారత్నమయ ప్రాకారానికి మణులతో సహస్ర స్తంభ మండపము అని పేరు కాంచిన ప్రపంచ సిద్ధితో ఉన్న ప్రసిద్ధమైన ఒక మండపం ఉన్నది. దానికి నేను నమస్కరిస్తున్నాను. ప్రాకార ద్వితయాంతర కక్షాం పృథురత్న నికర సంకీర్ణాం నమత సహస్ర స్తంభక మండప నామ్నా త్రివిశ్రుతాం భువనే. ప్రణమస్తత్ర భవానీ సహిత సహచర నీశానమిందు ఖండధరం శృంగారనాయిక మనుశీలన భాజోపి భృంగి నంది ముఖాన్. ఆ మండపంలో ఎవరున్నారు? సహస్ర మండపం. ఆ మండపంలో పార్వతీతో కూడి బాలచంద్రుడిని శిరస్సును ధరించి శృంగార నాయిక అయిన మంత్రం జపిస్తూ ఉన్న భృంగి నంది ఆ ప్రథమ గణాలు అక్కడ ఉంటే వారిని స్తుతిస్తున్నాను. ప్రణుమస్తత్ర భవానీ సహచర మీశాన మిందు ఖండధరం శృంగార నాయిక మనుశీలన భాజోపి భృంగి నంది ముఖాన్. 19 ప్రాకారాలు, 19 ప్రాకారాల్లోకి వచ్చేసాము. ఆ 19 ప్రాకారాలలో ఉన్న ఆ దేవీ దేవతలను అక్కడ ఆసీనులు అవుతున్నారు అంటూ మన కళ్ళతోటి భావనలను చేసుకుంటూ ఆ మనసులోకి ఆ ప్రాకారాలను తెచ్చుకుంటూ ఆ దేవీ దేవతలందరినీ నమస్కరించుకుంటూ ఆ ముందుకు సాగుతూ ఉంటే ప్రపంచం మొత్తం కన్నా శ్రీనగరం ఇంకా ఎంత అద్భుతంగా కట్టారో విశ్వకర్మ. ఆ విశ్వకర్మ కనిపిస్తే ఆయన పాదాలకు నమస్కరించాలి అనిపించేంత అందంగా ఈ యొక్క వర్ణనను చెప్తూ ఉన్న దూర్వాస మహామునికి మనం ఎంత చెప్పినా కూడా మన రుణం తీర్చుకో.
ఇందులో వెళ్ళాలి.
కదా. ఋషి రుణం తీర్చుకోలేము. ఋషి రుణం తీర్చుకోవాలి అంటే ఆయన చెప్పినవి అన్నీ కూడా మనం ఇలా పారాయణ చేసుకొని ఆయన రుణం, ఆయన చెప్పిన బాటలో మనం వెళ్ళటమే ఋషికి మనం ఇచ్చే ఆ రుణాన్ని తీర్చు. అందరము కూడా ఋషి చెప్పిన వాంగ్మయాన్ని చదివి వారిని గౌరవిస్తూ శ్రీచక్రంలోకి శ్రీనగర వర్ణనని అంత శ్రద్ధగా భక్తిగా ఆ దేవీ దేవతలకు నమస్కరించుకుంటూ అమ్మని అలా పట్టుకుంటూ వెళదాం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం జగదాంబ పాదారవిందార్పణమస్తు.